ఈ డైలాగ్ చదివి బాగా ప్రాక్టీస్ చేసి గురువారం ఉదయం 7 గంటలకి, ఆహా 6 గంటలకు వచ్చాయి చెప్తాను.
వస్తానండి.
మనసులో నీ రూపం నిండెను, బ్రతుకులో మన వలపే పండెను, మనసులో నీ
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? బ్రదర్, మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? ఎలా ఉంది బ్రదర్?
అద్భుత. మనసులో నీ పల్లెటూరి పిల్ల కోసమే ఈ పాట హీరో. గురువుగారు ఆదినారాయణరావు గారు నిన్నే ట్యూన్ కట్టారు. మనసులో నీ రూపం నిండెను.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
ఇంకొంచెం ఉంటే అరమేసంగా అయిపోయావండి బ్రదరు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? ఎలా ఉంది బ్రదర్?
ఇది 112.